తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Mailavarapu Nagamani అమ్మ ఉన్నారండి. వారి చేతుల మీదుగా దగ్గర దగ్గర రెండు వేలకు వరకు నాగ ప్రతిష్టలు చేశారు త్రిజగద్గురు పీఠంలో. మరి చాలామంది ఏంటంటే వారి జాతకంలో నాగదోషాలు కావచ్చు, సర్పదోషాలు కాదు, ఇవన్నీ ఉంటాయండి అని చెప్తూ ఉంటారు కదా. వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అసలు వాళ్ళు ఇలాగా విగ్రహ ప్రతిష్టాపనలు చేయొచ్చా, ఎవరెవరు చెయ్యాలి, ఎక్కడ చేస్తే మంచిది, ఇలా చాలా సందేహాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటి కూడా నివృత్తి చేస్తూ ఉంటారు. అలాగే ఈ నాగులకి సంబంధించి కూడా ఎన్నో సందేహాలు అడుగుతూ ఉంటారు. అలా మీరు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. నాగమణి అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, నాగులు అనగానే ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి.
అవును.
ముందుగా ఏంటంటే కలలో పాము కనిపించిందండి, ఇది దేనికి సంకేతం అంటారు. ఇదే ప్రశ్న మీ ముందు ఉంచుతున్నాను.
అవును.
ఇలా చాలా ప్రశ్నలు ఉన్నాయి.
భయపడిపోతూ కూడా ఉన్నారు. అవును.
అమ్మ చెప్పండి, కలలో కనిపిస్తే అసలు దేనికి సంకేతం?
పాములు తరచూ కలలో కనిపిస్తే దేనికి సంకేతం? దీన్ని మనం రెండు విధాలుగా పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి ఏంటంటే సర్పాలు ఊరికే కల్లో కనిపించవు. దానివల్ల ఎవరు భయపడాల్సిన అవసరము లేదు. ఎట్లా అంటేనండి, మన వంశంలో వంశదేవతలు అని కొంతమంది ఉంటారు. గ్రామ దేవతలు ఉంటారు.
కులదేవత, గ్రామదేవత,
వంశదేవతలు, కులదేవతలు, గ్రామ దేవతలు ఉంటారు. ఇప్పుడు మనం ఈ హడావిడి జీవితంలో చాలామంది పల్లెటూళ్ళను వదిలేసి సిటీలకి వెళ్ళటం, విదేశాల్లో ఉద్యోగం చేసుకోవటం, అక్కడ స్థిరపడటం జరుగుతుంది. జరగటం వల్ల ఏం చేస్తున్నారంటే ఈ గ్రామ దేవతల్ని కానీ, అసలు ఇప్పుడు కులదైవం అంటేనే తెలియదు చాలామందికి.
అవునమ్మా,
వాళ్ళందరినీ మనం మర్చిపోయి ఏం చేస్తున్నామంటే, మనం ఒక నియమ నిబంధనలని మొదటి నుంచి పెట్టుకుంటాం. మూడు సంవత్సరాలకు ఒకసారి ఆరాధన చేయాలి, సంవత్సరానికి చేయాలి, ఇలా మనం అనుకుంటాం.
జాతరలా చేస్తారు. అవునమ్మా.
ఆ చేస్తారు. అయితే అది మనం మర్చిపోతాం. మర్చిపోయి క్రమేపీ ఆ దైవాన్ని మనం కొలవం. కొలవకపోవటం మూలంగా మేము వంశదేవత కానీ గ్రామదేవత కానీ మేము ఉన్నాం సుమా, మా ఆరాధన మీరు మర్చిపోయారు కాబట్టి మీకు సర్పరూపంగా తెలియజేస్తున్నాం అని సిగ్నల్.
ఆహా, వారు ఆ రూపంలో వస్తారు.
ఆ సిగ్నల్ మనం తీసుకుని అప్పుడు మనం పెద్దవాళ్ళని ఎవరినన్నా అడగాలి, అసలు మన కులదైవం ఎవరు, వంశదేవత ఎవరు, లేకపోతే మన గ్రామంలో గ్రామదేవత ఎవరు, ఆరాధన మనం ఎట్లా చేస్తాము, ఆ విధి విధానాలు ఏంటి, ఆచారాలు ఏంటి అని తెలుసుకుని మీరు గనక ఆ దేవతల యొక్క ఆరాధన గనక చేస్తే సర్పాలు కల్లోకి రావటం మానేస్తాయి. ఇంకొక రకంగా కూడా మనం దీన్ని పరిగణలోకి తీసుకోవాలి.
చెప్పండమ్మా.
సర్పాలు విపరీతంగా మనకి కల్లో కనిపిస్తున్నాయి అనుకున్నప్పుడు మీరు చనిపోయిన పితృదేవతలకి ఎవరికైనా కూడా మూడు తరాల వరకు మనం పితృకార్యాలు ఆచరించుకోవాలి. ఒకవేళ మీరు పితృకార్యాలు కనుక ఆచరించట్లేదు, మానేశారు, వాళ్ళకి పెద్దలకు పెట్టుకోవట్లేదు, ఎవరి వంశాచారాన్ని పట్టండి. ఒక్కొక్కళ్ళు సంవత్సరానికి తద్దినాలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
మనిషి చనిపోయిన దగ్గర నుంచి పదమూడు రోజులు పదిహేను రోజులు క్రతువులు చేయటం దగ్గర నుంచి తద్దినాల దగ్గర నుంచి ఒక్కొక్కళ్ళకి కులాచార వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. అంటే తెప్పలు వదలటం అని, శివరాత్రికనో, సంక్రాంతికనో వాళ్ళ అనుగుణంగా వాళ్ళ ఆచార వ్యవహారాలు కొన్ని ఉంటాయి.
అవును, కొత్త చేస్తా ఉంటారు.
ఇదేని మనం చెప్పలేం.
అవును.
పెద్దలకు పెట్టుకునేది ఏదైనా కానీ అది మర్చిపోతారు.
ఆహా!
అట్లా మర్చిపోవటం వల్ల కూడా వాళ్ళు కూడా సిగ్నల్ ఇస్తున్నట్టే.
వస్తారు.
కాబట్టి ఈ రెండు దృష్టిలోకి తీసుకుని పాములు కల్లో కనిపిస్తున్నాయని ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటి ఎక్కడ అని మనం ఆలోచన తీసుకుని పెద్దల్ని సంప్రదించుకుని ఈ రెండు ఆచార వ్యవహారాలు కనుక మీరు పాటించగలిగితే సర్పాలు కల్లోకి రావటం మానేస్తాయి.
అయితే కళ్ళలోకి వచ్చే విధానం ఒకటి చెప్తూ ఉంటారమ్మా. కోపంగా ఉన్నాయి, పడగెత్తి బుస కొడుతూ ఉన్నాయి, కాటు వేసినట్టుగా కనిపించాయి, ఇట్లా అంటే అది ఉగ్రంగా ఉన్నట్లా
మళ్ళీ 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 కనిపిస్తున్నా కూడా మీరు అర్థం చేసుకోలేకపోతే కోపం వస్తుంది కదా, బుసకొడతారు కదా, వెంటబడతారు కదా.
అప్పుడు
ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారో మీరు వాళ్ళని పెద్దవాళ్ళని కానీ దైవాల్ని కానీ మర్చిపోతే అది చులకన భావమే కదమ్మా.
పట్టించుకోకపోతే
ఇప్పుడు ఎవరికైనా బాధ అనిపిస్తుంది, అమ్మ నువ్వు నా బిడ్డవి, నిన్ను నేను ఎక్కడ కనిపించినా కూడా అమ్మ బిడ్డ అని పలకరించుకోవాలి.
సంకేతంగా చూడాలి అంతే.
పలకరించకపోతే ఎక్కడైనా మనసు చివుక్కుమంటుంది కదా.
అంతే కదా.
దైవాలైనా అంతే, పితృదేవతలైనా కూడా అంతే. అయ్యో మమ్మల్ని మర్చిపోయారు, మమ్మల్ని కలిపేశారు ఏకంగా ఆకాశంలో, సంవత్సరానికి ఒక్కసారైనా గుర్తు చేసుకోవటం లేదు అన్న బాధ వాళ్ళకు ఉంటుంది కదా తల్లి.
అని
కాబట్టి అందుకు నిదర్శనమే ఇది.
మరి వెంటనే వారి ఆరాధన చేయటం ప్రారంభించాలి అంతే.
చేసుకోవాలమ్మా. చేసుకోవటం వల్ల రావు సర్పాలు కల్లోకి రావు.
చాలా అమ్మ, కొంతమంది తెలుసో తెలియకో సర్పాలని ఇబ్బంది పెడుతూ ఉంటారు, చంపేసిన సందర్భాలు కూడా చూస్తాం.
అవును. అవును. అవును.
అంటే మనకేమన్నా హాని చేస్తాయేమోనని చెప్పి ముందుగానే చంపటం, పొలాల గట్ల దగ్గర చూస్తాం, ఇళ్లల్లోకి వచ్చిందని చెప్పి పెద్ద పెద్ద పాములు ఇలా హాని చేస్తాను ఏదో భయంతో చంపేస్తూ ఉంటారు.
అవును. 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 అవునవును.
అవి ఏమన్నా దోషాలుగా మారతాయా?
తప్పకుండా అండి. తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే. కానీ సర్పాలకి ఎవరు కావాలని కీడు అపకారం తలపెట్టరు, వీలంత వీలంత వరకు తలపెట్టరు.
కావాలని చేయరు.
కానీ ఎప్పుడైనా మన ఇళ్లల్లోకి దొరబడి అవి మనకి బయటికి వెళ్లకుండా మన ఇబ్బంది పెడుతుంటే అప్పుడు చంపాల్సిన పరిస్థితి వస్తే, ఒకవేళ దానికి ఏమైనా హాని కలిగిస్తే దానికి అప్పుడు మనం ఒక చర్య తీసుకోవటం అనేది ఉంటుంది.
ఓ ఎట్లా అమ్మా?
ఎట్లా అంటే ఒకవేళ తాస్వామి అనుకోండి, చే చంపినప్పుడు మీరు చంపినా స్వయంగా లేకపోతే ఎవరి చేతన్నా అట్లా మీరు చేయించినప్పుడు తప్పకుండా దాని నోట్లో ఒక రాగి కాయను పెట్టి యథావిధిగా మనిషికి గనక దహన సంస్కారాలు ఎలా చేస్తామో పుల్లలు పేర్చి దహన సంస్కారం తప్పకుండా చేసి తీరాలి. చేసి తీస్తే తీస్తే అక్కడ దోషం పోతుంది, ఉండదు. కానీ ఆ సర్పాన్ని అలాగే వదిలేయటం అనేది దోషం. అలా వదిలేయకూడదు.
దహన సంస్కారం అనేది చెయ్యాలి.
చెయ్యాలి.
అదే కదండి రామాయణంలో కూడా మనకు ఆ నీతి ఉంది కదా.
హ్మ్.
కాబట్టి తప్పకుండా చేయాలి.
హ్మ్.
ఒకవేళ మనం ఒక ప్రయాణంలో వెళ్తూ ఉంటాం, కారులోనో బైకులోనో వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
రోడ్డు మీద అన్ఎక్స్పెక్టెడ్గా మనకి కారు కానీ బైక్ కానీ సర్పం ఎదురొచ్చింది, దాని చక్రాల కిందకి పడి చనిపోయింది.
వస్తూ ఉంటాయి.
ప్రయాణం మానుకుని దీని సంస్కారాలు చేసుకుంటూ కూర్చోలేం కదా కదా అప్పుడు ఏం చెయ్యాలి అని అందుకే ఏడేడు తరాల నుంచి ఇట్లా సర్పాలకి ఏదన్నా హాని కలిగి సర్పదోషాలు ఏమన్నా ఉంటే అది జాతకపరంగా బయటపడిపోతుంది, ఇంట్లో పరిస్థితులు కూడా తెలుస్తాయి.
లేదు. అవ్వదు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు దానికే మనకి సర్ప సంస్కారం అని చేయిస్తారు.
హ్మ్.
వివిధ క్షేత్రాల్లో మనకి సర్ప సంస్కారం అని యథావిధిగా తాత ముత్తాతలు కానీ ఎవరైనా అంటారు కదా, ఫలానా టైంలో మేము పామును చంపాము, తెల్ల పామును చంపాము, గోధుమ రంగు తాచును చంపాము అని చెప్తూ ఉంటారు.
హుహు. ఓహ్! ఆ! అప్పుడు అవును.
అది విన్నా లేకపోతే మీరేమన్నా అలా చంపారని మీకు గుర్తున్నా కూడా మీరు ఆ వర్ణాలు అవన్నీ కూడా మీరు అయ్యగారికి చెప్తే సర్ప సంస్కారంలో ఆ యొక్క ప్రతిమను తయారు చేయించి సర్ప సంస్కారం దాన్ని, ఇది సుమా ఆ రోజు తప్పు జరిగింది, నిన్ను తయారు చేస్తున్నామని గోధుమ పిండితో సర్పాన్ని తయారు చేయించి సర్ప సంస్కార కార్యక్రమం చేయిస్తారు మంత్రోక్తంగా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఈ దోష నివారణ అనేది జరుగుతుందన్నమాట.
జరుగుతుంది. హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా కూడా సర్పాన్ని మనం కీడు చేయి జరిగిందనుకున్నప్పుడు వెంటనే దహన సంస్కార కార్యక్రమం చేయటం అనేది ఉత్తమోత్తమం అండి.
హ్మ్.
ఎప్పుడైనా తాచుపాముకే ఈ నియమనిష్టలు ఎక్కువ ఉంటాయి ఏమండి, మిగతా పాములు అసలు మనం చూస్తేనే పరిగెత్తి పారిపోతూ ఉంటాయి.
హ్మ్. పారిపోతాయి.
కాబట్టి నేను వీలంత వరకు ఏమంటానంటే ఇంట్లో కానీ ఎక్కడన్నా ఏమండి పొలాల్లో పాములు చంపటం ఎంత దారుణం అండి.
హ్మ్. అసలవి వచ్చేవే అక్కడ.
నేనంటాను అవి పొలాల్లో తిరిగేవి వాళ్ళ చోటు, అవి తిరగాల్సిన చోట్ల మనం ఉన్నాం, మనం వెళ్ళి వాటిని సంహరించడం అనేది చాలా తప్పు.
హ్మ్.
అసలు మీకు సర్పాలు పొలాల్లో ఉంటేనే పంట బాగా పండుతుంది.
హ్మ్.
అది గ్రహించుకోవటంలా రైతులు కానీ ఎవరైనా ఎక్కడ కనిపించినా చంపేయటం చంపేయటం.
హ్మ్.
అసలు ఇంకొక మాట అమ్మా మీతో నేను చెప్తున్నాను, ఇదివరకు ఎద్దులు నాగళ్ళు దున్నినప్పుడు ఆ నాగలి అనేది ఇంతే ఉండేది, ఒక అరడుగు దూరము లేకపోతే మహా అయితే ఒక అడుగు దూరమే దున్నగలిగేది, దాని శక్తి అంతే.
హ్మ్. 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 ఆ!
ఇప్పుడు లోటావేటర్లు, ట్రాక్టర్తో దున్నే ఆ చక్రాలు, లేకపోతే బొచ్చెలు ఇవన్నీ ఉన్నాయి కదా.
ఎన్నొస్తున్నాయి. హ్మ్.
ఇవన్నీ ఏం చేస్తున్నాయి, భూమిని అట్టడుక్కెళ్ళి భూమిని దున్నటం అనేది చేస్తున్నాయి. ఇప్పుడు లోటావేటర్ ఉంది తిరగేస్తుంది, బొచ్చెలు ఉన్నాయి బాగా తిరిగేస్తున్నాయి, నాగళ్ళు ఉన్నాయి పదునుగా దున్నుతున్నాయి.
హ్మ్.
భూమిలో పాములు వాసం చేసుకుని ఉంటాయి కన్నాల్లో.
హ్మ్.
ఉన్నప్పుడు చాలా హాని కలిగి వాళ్ళ పల్లెటూర్లలో పాములు కనిపించట్లేదండి.
వాటికి ఇబ్బందే కదా! హ్మ్.
బాగా అది చెప్పుకోదగ్గ విషయం, బాధాకరమైన విషయం అన్నమాట.
హ్మ్.
కాబట్టి ఇట్లాంటి హానులు మీరు అట్లాంటప్పుడు మీరు పాము చచ్చిపోయిందో తెలియదు మీకు.
ఆ!
అదొకటి. ఇళ్ళ నిర్మాణం చేసేటప్పుడు భూమిని చదును చేసి పుట్టలు తొలగించి ఇల్లు నిర్మాణాలు చేస్తారు.
ఆ!
అది కూడా మీకు తెలీదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేదో కడతారు అపార్ట్మెంట్లు గానీ, ఏవైనా మనకు అమ్ముతారు, మనం కొనుక్కుంటాం.
అవును. హ్మ్.
అది కూడా మనకు తెలియని విషయమే.
హ్మ్.
కాబట్టి ఇట్లాంటివి ఏమన్నా జరిగినప్పుడు మీకు ఇట్లా సర్పశాంతి గాని, నాగప్రతిష్ఠ కార్యక్రమాలు గాని ఏమన్నా చేసుకోవటం వల్ల ఈ సర్పదోష నివారణ అనేది మనకి జరుగుతుంది.
హ్మ్. చేసుకో. ఓహ్! జరుగుతుందంటారు.
చాలా తెలియకే జరుగుతుంటాయి.
తొలగిపోతుంది. హ్మ్.
చాలా.
అలాగే కొంతమంది ఇళ్లలో ఏంటంటే ఎక్కువగా పాము ఎప్పుడొస్తుందో తెలియదు, వచ్చి అలాగా నివాసం చేస్తూ ఉంటుంది. ఇంట్లో నివాసం చేస్తూ ఉంటుంది.
అవునవునవును. అవునవును.
కొంతమంది ఇళ్లలో పుట్ట ఏకంగా వచ్చేస్తూ ఉంటుంది.
అవునవును. అవును.
మాకు మా దేవుడేనండి అని ఆరాధన చేసే వాళ్ళు ఉంటారు.
అవునవును.
కానీ కొంతమంది ఇళ్లలో అయితే అసలు తెలియదు అనుకున్నా ఎక్కడో ఒక దగ్గర కనిపించడం, భయపడడం, పిల్లలు ఉన్నారని చెప్పి ఇలా ఇలా తరచుగా ఎందుకమ్మా ఇళ్లలోకి వస్తాయి పాములు?
అవును. ఏదైనా వాళ్ళకి నాగాలకు సంబంధించిన పూర్వీకుల నుంచి ఏదో అనుసంధాన అనుబంధం ఉంటేనే ఇట్టా జరుగుతుంటాయి. ఒకవేళ ఇంట్లో మీకు పుట్ట పుట్టింది అంటే ఒక్కరోజు పుట్టదు కదమ్మా! దానికి కొన్ని నెలలు టైం తీసుకుంటుంది.
పడుతుంది.
తీసుకున్నప్పుడు మొదట్లోనే మీరు తగిన జాగ్రత్త తీసుకోవాలి.
హ్మ్.
పుట్ట దేనితో నిర్మాణం అవుతుంది? చెదపురుగు వల్ల నిర్మాణం. అది నిర్మాణం అవుతోంది, చెదపురుగు ఇంట్లో తిరుగుతోందన్నప్పుడు మీరు దాని గురించిన జాగ్రత్త తీసుకోవాలి.
హ్మ్.
రాకుండా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మీరంత పెరిగేదాకా ఉండి దాన్ని పెంచుకుని ఇంట్లో ఆ చోట మీరు సంసారం చేయటం, ని- ఉండటం అనేది అస్సలు పనికిరాదు.
ఓహ్!
అది దైవానికి వదిలేయాలి మీరు. ఏదైనా పరిస్థితి బాగుంటే అంతా నా మహిమ అంటారు.
హ్మ్.
లేకపోతే నీ మహిమ అంటారు. ఇట్లా జరిగి దాంట్లో పాముండి, ఆ పాము నిజంగా నాగేంద్రుడో, ఇప్పుడు మనుషుల్లో గనక చెడ్డవాళ్ళు, మంచివాళ్ళు ఉన్నట్టు దుష్టనాగాలు, దేవతా సర్పాలు ఇవన్నీ ఉన్నాయి.
<giggles> ఉంటాయి.
దానివల్ల మీకేమన్నా అపక ఎన్ని చోట్ల మనం వింటున్నామండి. అందుకు నేను చెప్తున్నాను వివరించి.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏదన్నా మనకి కీడు, అపకారం జరిగినప్పుడు స్వామిని నమ్ముకునున్న ఆయన వల్లే మాకు జరిగిందని మళ్ళీ నింద దేవుడి మీద వేసేస్తారు.
హ్మ్.
ఇది ఎంతవరకు సమంజసం?
<giggles>
కాబట్టి నేనేమంటానంటే తగు జాగ్రత్తలనేవి ముందు మనమే తీసుకోవాలి.
హ్మ్.
అలా వెలిసిందనుకున్నప్పుడు స్వామికి వదిలేసేయండి.
హ్మ్.
అంత దూరం రానిచ్చుకోకూడదు.
హ్మ్.
దానికి ప్రత్యామ్నాయం ఏమిటి అనేది మీరు మీ గురువుల్ని గానీ, లేకపోతే గ్రామ పౌరోహిత్యుల్ని గానీ ఎవరినైనా సంప్రదించి దానికి తగిన పరిష్కారాలు మీరు వెతుక్కోవాలి.
ఆలోచించాలి. హ్మ్.
ఎవరైనా అలా చేసుకోవాలమ్మా.
హ్మ్. అదొక్కటి చూసుకోకపోతే కష్టం.
అవును.
అంటే ఇవన్నీ నిత్యం జరిగేవే, అందరూ ఎదురు అంటే ఎదుర్కొనేవి ఇవన్నీ కూడా.
అవునవునవును.
వీటికి ఇవే పరిహారాలు.
పరిహారాలు చూసుకోవాలి.
హ్మ్. ముందు పట్టించాలి.
జాగ్రత్తలు మనం కూడా దైవమే, నేను కాదంటల్లా. అంత పరిస్థితి మనం తీసుకొచ్చుకునే పరిస్థితిగా రాకూడదు.
హ్మ్.
దైవారాధన దైవారాధనగానే చేసుకోండి.
హ్మ్.
ఏదైనానండి ఇప్పుడు మన నాన్న మీదకి గాని, సోదరుడి మీదకి గాని, మన బిడ్డ మీదకి గాని ఏదైనా ఒక అపనింద, ఒక అపకీర్తి వస్తుందంటే మనం ఎంత జాగ్రత్త పడతాం? దైవం కూడా అలాంటి వారు కదా!
హ్మ్. నిజం.
అప్పుడు దైవారాధన విషయంలో మనం ఏమన్నా పొరపచ్చులు, పోరాటాలు చేసినప్పుడు స్వామి మీదకి కూడా నిందొస్తుందేమో అని జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత ఎవరిదమ్మా?
హ్మ్. జాగ్రత్త పడాలి. మన వల్ల అసలు జరగకూడదు అలాగా అని కోరుకోవాలి.
కదా!
అవును.
తీసుకోవాలి కదా!
నిజం.
కాబట్టి ఇట్లాంటివన్నీ మనం తీసుకుని తీరాలి.
చాలా చక్కగా చెప్పారమ్మ. ఇవన్నీ కూడా అందరికీ వచ్చేటువంటి సందేహాలు నివృత్తి చేశారు.
<laughs> అవును.
ధన్యవాదాలు.
<chuckles>